అందరికీ నమస్కారం. puranasravanamdevotional ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు శ్రావణ మాసంలో అతి ముఖ్యమైనటువంటి శుక్రవారము. ఈ రోజున varalakshmivratham ప్రతి ఇంట్లో కూడా చేస్తూ ఉంటారు. ఆ varalakshmivratham యొక్క కథను నేను వివరించబోతున్నాను. కావున దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. కథా ప్రారంభం. పూర్వము సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను చూసి ఇట్లా చెప్తాడు. ఓ మునివర్యులారా, స్త్రీలకు సకల సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతరాజంబును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. దానిని చెప్పెదను వినుడు. ఒకప్పుడు కైలాస పర్వతమున వజ్రములు, వైఢూర్యములు, మణులు మొదలగు వాటితో కూడిన సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చొని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతము చేసినచో సర్వ సౌభాగ్యములు పుత్రపౌత్రాదులు కలిగి సుఖంబుగా ఉందురో అట్టి వ్రతము చెప్పుమని అడిగింది. ఆ పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పాడు. ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులను కలుగజేసెడి varalakshmivratham అను ఒక వ్రతం కలదు. ఈ వ్రతమును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చేడి శుక్రవారం నాడు చేయవలెనని చెప్పాడు. పార్వతీదేవి ఈ విధంగా చెప్పింది. ఓ లోకారాధ్య, నీ నీవు ఆనతనిచ్చిన varalakshmivrathamను ఎట్లు చేయవలెను? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలెను? పూర్వము ఎవరిచే ఈ వ్రతము ఆచరింపబడినది? దీనినెల్లా వివరముగా చెప్పవలెను అని ప్రార్థింపగా పరమేశ్వరుడు పార్వతీదేవిని చూచి ఇట్లనే, ఓ కాత్యాయని, varalakshmivratham వివరముగా చెప్పెదను వినుము. మగధ దేశమున కుండినము అను ఒక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారాలతోనూ బంగారు గోడలు గల ఇండ్లతోనూ కూడి ఉండెను. అట్టి పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి భర్తని దేవునితో సమానంగా తలచి ప్రతిదినమును ఉదయమున మేల్కొని స్నానము చేసి పుష్పములచే భర్తను పూజ చేసిన పిదప అత్తమామలకు అనేక విధములుగా ఉపచారములు చేసి ఇంటి పనులను చేసుకొని గయ్యాలిగాక మితముగాను ప్రియముగాను భాషించుచుండెను. ఇట్లుండగా ఇట్లుండగా మహాపతివ్రత యందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున దర్శించి దర్శనమిచ్చి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు నీ యందు నాకు అనుగ్రహము కలిగి పూర్ణిమకు ముందుగా వచ్చాడు శుక్రవారం నాడు నన్ను సేవించినచో నీకు కోరిన వరములన్నీ ఇచ్చేదనని వచించెను. అంటే నీ నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని అని ఆమె చెప్పి తర్వాత ఈ విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నది. చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి అనేక విధముగా స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగినది, జనులు ధన్యులు విద్వాంసులుగాను సకల సంపన్నులుగాను అయ్యెదరు. నేను నా జన్మాంతరము చేసిన పుణ్య విశేషముల వలన మీ దర్శనము నాకు కలిగినది అని నమస్కరించినది. మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరాలిచ్చి అంతర్ధానమైంది, అనగా అదృశ్యమైనది. చారుమతి వెనువెంటనే నిద్రలో మేల్కొని ఇంటికి నాలుగు పక్కలా చూచి వరలక్ష్మీదేవిని కానక, ఓహో, నా నేను కలగన్నాను ఆ స్వప్న వృత్తాంతము అని అనుకొని ఆ స్వప్న వృత్తాంతమునంతటిని కూడా తన భర్త మరియు మామగారు మొదలైన వారితో చెప్పగా, వారు ఈ స్వప్నము చాలా ఉత్తమమైనదని, శ్రావణ మాసము వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతమును తప్పక చేయవలసినదని చెప్పిరి. ఆ తరువాత చారుమతీదేవి కూడా స్వ కలను విన్ ఆమె యొక్క కలను విన్నటువంటి స్త్రీలను శ్రావణ మాసము ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూచుచుండ్రి. అంటే ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు ఆమె చెప్పినటువంటి మాటలు విన్న స్త్రీలందరూ కూడా. ఇట్లుండగా వీరి భాగ్యోదయమున అంటే అదృష్టము వలన శ్రావణ మాస పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారము వచ్చినది. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినమే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినము అని ఉదయాన్నే మేల్కొని స్నానము చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి చారుమతీదేవి గృహమున ఒక ప్రదేశమునందు ఆవు పేడచే అలికి మంటపమును ఏర్పరిచి అందు ఒక ఆసనము వేసి దానిపై బియ్యము పోసి కలశం ఏర్పరిచి అందులో వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగుల భక్తియుక్తులై సాయంకాలమున అనేక శ్లోకాలను చెప్పి షోడశోపచార పూజలను చేసి తొమ్మిది సూత్రములు గల తోరములను దక్షిణ హస్తమున అనగా కుడి చేతి యందు కట్టుకొని వరలక్ష్మీదేవికి నానా విధములుగా నైవేద్యాలన్నీ అన్ని రకాల వంటలను నైవేద్యము చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లు ఒక ప్రదక్షిణము చేయగా ఆ స్త్రీలందరికీ కూడా కాళ్ళ యందు గల్లు గల్లుమని ఒక శబ్దము కలిగెను. అంతా కాళ్ళు చూసుకున్న గజ్జలు మొదలగు ఆభరణములన్నీ కలిగి ఉండ చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో, ఇవి వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినవి అని పరమానందము చెందిరి. మరొక ప్రదక్షిణము చేయగా హస్తములందు దగద్ధగాయమానమైనటువంటి దగద్ధగాయమానముగా మెరిసేటువంటి నవరత్న ఖచ్చితములైనటువంటి కంకణాలన్నీ కూడా, ఆభరణాలన్నీ కూడా ఆ చేతులకు వచ్చేసాయి. ఇంకా చెప్పడానికి ఏముంది, మూడవ ప్రదక్షిణము చేసిన వెంటనే ఆ స్త్రీలందరూ సర్వభూషణ అలంకార భూషితులై చారుమతి మొదలగు ఆ స్త్రీల గృహములు అన్నీ కూడా స్వర్ణమయములైపోయినాయి, అంటే బంగారుమయములైపోయినాయి. రథ గజ తురగ వాహనములతో నిండి ఉండెను. అంటే సర్వ సంపదలు సర్వ సౌభాగ్యాలు వాళ్ళ ఇంటి నిండా రాసులుగా చే చేయబడ్డాయి. అంతలో ఆ స్త్రీలను తీసుకుని గృహములకు పోవుటకు వారి వారి ఇండ్ల నుంచి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు వరలక్ష్మీదేవిని పూజించుచుండు స్థలానికి వచ్చి నిలిచి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధపుష్పాక్షతలచే పూజించి పన్నెండు కుడుములు పాయసదానము ఇచ్చి దక్షిణ తాంబూలాలను వసంగి నమస్కారము చేసి బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదంబు నొంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్ష్యాదులను బంధువులతోడ ఎల్లరును భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉన్న గుర్రాలు, ఏనుగులు మొదలగు వాహనములను ఎక్కి తమ తమ ఇండ్లకు చేరిరి. అప్పుడు వారు ఒకరితో ఒకరు, ఆహా, చారుమతీదేవి భాగ్యము ఏమని చెప్పవచ్చును? వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమయ్యెను. ఆ చారుమతీదేవి వలననే కదా మనకి మహాభాగ్య సంపత్తులు కలిగినవి. చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయి చేరిరి. నాటి నుండి చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతో కూడుకొని సుఖముగా ఉండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అటు ఉనర్చిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగా ఉండే ఉందురు. ఈ కథను వినువారికి చదువువారలకు వరలక్ష్మి వరప్రసాదము వలన సకల కార్యములు సిద్ధిస్తాయి. ఈ చారుమతీదేవి చేసిన వ్రతమును లోకమంతా చేశారు. లోకమంతా చేసిన వ్రతమును మనము చేశాం. వ్రతలో ఏమైనా కథాలోపం కారాదు, భక్తి తప్పినా ఫలం తప్పరాదు. సర్వే జన సుఖినో భవంతు అని నమస్కారము చేసుకోవాలి మనం ఈ కథ విన్న తర్వాత. కాబట్టి అందరికీ కూడా ఆ వరలక్ష్మీదేవి సకల సౌభాగ్యములు కటాక్షించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.